ప్రస్తుతము వెస్ట్ బెంగాల్ నుంచి నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వరకు ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతూ ఉంది. అలాగే విదర్భ నుంచి నార్త్ తమిళనాడు వరకు కూడాను అక్రాస్ తెలంగాణ, రాయలసీమ మీదుగా కూడా మరొక ఉపరితల ద్రోణి కొనసాగుతూ ఉంది. ఈ రెండిటి ప్రభావంతో మన నార్త్ కోస్ట్లో, ఇటు నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లోను, నార్త్ కోస్టల్తో పాటు మొత్తం కోస్తా ఆంధ్ర అలాగే రాయలసీమ జిల్లాల్లో కూడాను రానున్న వారం రోజుల పాటు ఇప్పటి వరకు ఏదైతే అత్యధికమైనటువంటి టెంపరేచర్స్ ఏవైతే రికార్డ్ అవుతున్నాయో అవన్నీ కూడా గ్రాడ్యువల్గా తగ్గుతాయి.
కిందకను.
ముందుగా అయితే కోస్తా ఆంధ్రాలో తగ్గుతూ ఆ తర్వాత రాయలసీమలో గ్రాడ్యువల్గా ఈ యొక్క తగ్గుదల ఉంటుంది. మరి రెండు మూడు రోజులు కూడాను అనంతపూర్, కర్నూలు ఈ ప్రాంతాల్లో మరి రెండు రోజులు కొనసాగుతుంది. తర్వాత గ్రాడ్యువల్గా తగ్గుతుంది. బట్ ఇంకా ఓవరాల్గా ఏప్రిల్ నుంచి ఈ యొక్క ఉష్ణోగ్రతలు, అధిక ఉష్ణోగ్రతలు అనేవి ఏప్రిల్ నుంచి మళ్ళా మరి పెరగడానికి అయితే అవకాశం ఉంది. ఇప్పటికే లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్లో మరి ఏప్రిల్ మేలో అధికమైనటువంటి ఉష్ణోగ్రతలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే సమాచారం ఇవ్వడం జరిగింది. బట్ ఏ మంత్కి ఆ మంత్, ఆ మంత్ ఎండ్లో అంటే మార్చ్ ఎండ్లో ఏప్రిల్లో సినారీ ఎలా ఉండబోతుంది అంటే మంత్ వైజ్ మంత్లీ ఫోర్కాస్ట్ కూడా ఎవ్రీ మంత్ ఎండ్లో ఇస్తున్నాము. ఏదేమైనప్పటికీ రానున్న ఏప్రిల్ అలాగే మే మంత్లో ఉష్ణోగ్రతలు సాధారణ మీద రెండు నుంచి మూడు నుంచి రెండు నుంచి మూడు వరకు ఉండి కొన్నిసార్లు ఈవెన్ ఫైవ్ డిగ్రీస్ కన్నా కూడా ఎక్కువ అయినప్పుడు మనకు వడగాలులు కూడా ఉండే అవకాశం ఉంది. బట్ అదంతా కూడాను ఏప్రిల్ ఎండ్లోను అలాగే ఎవ్రీ వీక్ కమింగ్ వీక్లో ఎలా ఉండబోతుంది, ఎప్పుడు వడగాలులు ఉంటున్నాయి, ఇవన్నీ కూడా సమాచారము time to time day by day మేము ఇస్తాము. అలాగే డిజాస్టర్ మేనేజర్స్ కూడా ఇన్ఫామ్ చేస్తాము. సో రానున్న అధిక ఉష్ణోగ్రతల ఉన్న క్రమంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈవెన్ ఈ లా ఈ కమింగ్ టూ డేస్ కూడాను రాయలసీమ, ముఖ్యంగా రాయలసీమ, కర్నూలు, అనంతపూర్ జిల్లాల్లో అధిక ఉష్ణోగ్రతలు మరి రెండు రోజులు కొనసాగితే కనుక అక్కడ ఉన్న ప్రజలు కూడాను అప్రమత్తంగానే ఉండాలి. ఎందుకంటే ఎక్కువ వాటర్ తీసుకున్నట్లయితే కొంతవరకు ఈ యొక్క ఎండ వల్ల వచ్చే ఏమైతే ప్రమాదాలు ఉన్నాయో అవన్నీ కూడా తప్పించుకోవచ్చు. వండ ఎండ వల్ల ఏదైతే ఉన్నాయో నష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా కొంతవరకు తప్పించుకోవచ్చు.